ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 37వ శ్లోకం. శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. రజోగుణము వలన పుట్టిన కామము క్రోధము మనకు శత్రువులు. కోరికలు ఎన్ని తీరినా ఇంకా కోరికలు మిగిలే ఉంటాయి. కామదాహమునకు అంతులేదు. ఈ కామములు తీరకపోతే అవి మనకు శత్రువులుగా పరిణమించి అనేక మహాపాపములకు కారణం అవుతూ ఉంటాయి అని తెలుసుకో. ఓ అర్జున, ఎవరో చెప్పినట్టు అందరూ పాపాలు ఎందుకు చేస్తారో తెలుసా? దానికి మూలం రజోగుణము వలన పుట్టిన కోరికలు. అవి తీరకపోతే వచ్చే కోపం. ఈ కోరికలు ఎంత అనుభవించినా వాటి ఆకలి దాహము తీరదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటుంటారు. కోరికలకు తృప్తి లేదు. ఈ కామము క్రోధము మానవునికి ప్రబల శత్రువులు. అన్ని అనర్థాలకు ఇవే మూలము అని కృష్ణుడు అర్జునునితో చెప్పాడు. మూడు లోకములలో ఉన్న మానవులను పట్టి పీడిస్తున్న జాడ్యము ఒకటే ఉంది, అదే కామము, కోరిక. ఒక వస్తువు కావాలని ఆరాటం. ఆ కామము రజోగుణము నుంచి పుడుతుంది. వాడి కోరిక తీరటానికి ఎవరు కానీ ఏది కానీ అడ్డు తగిలితే పిచ్చి కోపం వస్తుంది. కాబట్టి కోరిక కోపము పక్కపక్కనే ఉంటాయి. రజోగుణము నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరడానికి కర్మ చేస్తాడు. అది మంచి కర్మ కావచ్చు, చెడ్డ కర్మ కావచ్చు, చేయకూడని కర్మ కావచ్చు, పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదైనా ఆలోచించకుండా చేసేస్తాడు. చేసిన తరువాత మంచి జరిగితే ఎగిరి గంతేస్తాడు. చెడు జరిగితే ఎందుకు చేశానా అని ఏడుస్తాడు. ఫలానా వాడు చెప్తే చేశాను అని పక్కవాడి మీద తోసేస్తాడు. యజమాని చెబితే చేశాను అని అంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా అసలు పాపం చేయటానికి మూలం కామము, కోరిక. ఆ కోరిక మానవునికి ఇష్టం లేకపోయినా బలవంతంగా అతని చేత పాపం చేయిస్తుంది. కోరిక అంత శక్తివంతమైనది. ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది. కామము, క్రోధము ఇద్దరు అన్నదమ్ములు. అందుకనే అరిషడ్ వర్గములలో కామ క్రోధములకు మొదటి రెండు స్థానములు కేటాయించారు. కామము నాయకుడు అయితే క్రోధము ఉపనాయకుడు. ఆత్మను గురించి తెలుసుకోవాలి అని అనుకునే వారికి ఈ ఇద్దరు ప్రబల శత్రువులు. ఈ కామమునకు ఆకలి ఎక్కువ. ఎంత తిన్నా దీనికి ఆకలెక్కువ. Man is a bundle of wants. ఎన్ని కోరికలు తీరినా ఇంకా కొన్ని కోరికలు మిగిలి ఉంటాయి. అమ్మయ్య, అన్ని కోరికలు తీరాయి అన్నమాట ఎవరి నోట రాదు. అగ్నిలో నెయ్యి పోస్తే భగ్గుమంటుంది. ఈ కామము ఎప్పుడూ మండుతూనే ఉంటుంది. అగ్నిలో నెయ్యి సమిధలు వేయకపోతే అగ్ని చల్లారిపోతుంది. అలాగే ఈ కామాగ్నిలో తత్వ విచారణ ద్వారా కోరికలను అదుపు చేస్తే కామం దానంతటి అదే చల్లారిపోతుంది. ఈ శ్లోకంలో పరమాత్మ మహాపాప్మ అనే పదం వాడారు. ఈ కామము మహాపాపములకు కారణమైనది అని అంటారు. ఈ కామం వలననే మానవులకు పుణ్యాలు తగ్గి పాపాలు పెరుగుతుంటాయి. ఈ కామము మానవునికి శత్రువు వంటిది. బయట ప్రపంచంలో శత్రువులు దూరంగా ఉంటారు. కానీ ఈ కామం అనే శత్రువు మన వెంటనే ఉండి మనలను సర్వనాశనం చేస్తుంది. ప్రతివాడి మనసులో తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది. పోని ఈ కామము ఒక జన్మతో పోయేది కాదు. జన్మ జన్మల నుంచి వేధిస్తూ మన పాపపు వాసనలను పెంచుతూ జన్మ జన్మలకు మన వెంట వస్తూ ఉంటుంది. ఈ కామము మనిషిని శాంతంగా ఉండనివ్వదు. మానవుడిని తన బానిసగా చేసుకుంటుంది. వాడు కోరికలకు బానిస అయ్యాడు, వ్యసనాలకు బానిస అయ్యాడు అని మనం అంటూ ఉంటాము. ఆ ప్రకారంగా కామము మనలను బానిసలుగా చేసుకుంటుంది. తనే అధికారము చెలాయిస్తుంది. ఈ కామము తన మిత్రులైన క్రోధము, లోభములను కూడా పిలుచుకుని వచ్చి తన వెంట ఉంచుకుంటుంది. అవసరమైనప్పుడు వాటికి సాయం తీసుకుంటుంది. వాటిని మన మీద ఉపయోగిస్తుంది. ఇంట్లో పాము ఉంటే ఎలా మనం శాంతిగా ఉండలేమో, అలాగే ఈ కామ క్రోధములు మనసులో చేరితే ప్రశాంతంగా బతకలేము. నిత్యం అశాంతితో అల్లాడుతుంటాము.
ఇంకా వివరంగా చెప్పాలంటే మనలో ఉన్న అజ్ఞానమే దీనికంతటికీ కారణము. మానవుల్లో ఉన్న అజ్ఞానము కామము, క్రోధము రూపంలో ప్రకటితమవుతూ ఉంటుంది. ఇవి రెండుగా కనిపించినా నిజానికి ఒకటే. కామము తీరకపోతే క్రోధం పుడుతుంది. కామం లేకపోతే క్రోధం లేదు. ఈ కామము, క్రోధము కంటికి కనిపించకపోయినా భావనా రూపంలో, అనుభవ రూపంలో ప్రకటితమవుతుంటుంది. కాబట్టి కామం అంటే కోరికల గురించి, అవి తీరకపోతే వచ్చే కోపము గురించి తెలియనివాడు అంటూ ఎవరూ లేరు. ఈ కామమునకు, కోపమునకు.